బొలిశెట్టి అన్న గారిని సాదరంగా ప్రసంగించాల్సిందిగా మేము ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు మహాసేన 5వ వార్షికోత్సవానికి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు గొల్లపూడి సూర్యారావు గారికి, అదేవిధంగా తొమ్మల బాబు గారు మిత్రులు, నాతో పాటుగా పెద్దాపురం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మిత్రులు బాబు గారికి, అదే తెలంగాణ నుంచి పోరాట పటిమతో ఒక పోరాడే ప్రదేశాన్ని విచ్చేసినటువంటి మల్లన్న గారికి, అదేవిధంగా మహాసేన మహాసైనికులకి, మరి mahasena rajesh గారి మీద అభిమానంతో వచ్చిన ఇతర పార్టీ నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక ధన్యవాదాలు. జై భీమ్. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన మనందరికీ తెలుసు. ప్రతిపక్షం ఉండకూడదు, ప్రశ్నించే తత్వం చనిపోవాలి, మనం దోసుకుంటే ఎవరు అడగకూడదు, మనం దాచుకుంటే ఎలా అడగకూడదు అనేటువంటి ముఖ్యమంత్రి పరిపాలన చేస్తున్నటువంటి ఈ రాష్ట్రాన్ని మహాసేన రాజేష్ని తీసుకెళ్లి శ్రీకాకుళంలో ఎందుకు నిర్బంధించారని అడుగుతా ఉన్నా. ఈ డయాస్ నుంచి అడుగుతా ఉన్నా, మీరు సమాధానం చెప్పండి. ఇవాళ పెద్దల సభలో భారతీయ ఎంపీ అయినటువంటి వైసీపీ ఎంపీ బట్టలిప్పి చూపిస్తే 500 కారులతో మీరు స్వాగతం పలికి సిగ్గులేదని అడుగుతా ఉన్నా. ఇవాళ mahasena rajesh ఏం ప్రశ్నించాడని మీరు లిక్కర్లో ఎలా దోచుకుంటున్నారు, లేటరేట్లో ఎలా దోచుకుంటున్నారు, లేకపోతే ఇతర పార్టీలు ఏ రకంగా మీ శ్రేయస్సు కోసం, ప్రజల శ్రేయస్సు కోసం నడుస్తూ ఉంటే మీరు తీసుకునే చర్యలు ఏంటనేది ప్రజలకు తెలియజేయడం తప్ప అని అడుగుతా ఉన్నా. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముద్దులు పెట్టారు, మీరు ఎక్కిన తర్వాత గుద్దులు గుద్దుతున్నారు, అది కూడా మీకు అర్థం అవట్లా. మరి రాజేష్ గారు చెప్పినట్టు ఒక్కసారి ఇళ్ల స్థలాలు ఇస్తే ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీని మర్చిపోయినాడు ఎవరన్నా ఉంటే అది ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన వారు మాత్రమే. ఆ విశ్వాసం మీలో ఉందని గమనించి ఆ బలహీనతతో మీ వ్యక్తుల్నే ఈ రోజు ఇబ్బంది పెడతా ఉంటే అదే వ్యక్తులతో, అదే కులాల ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాలతో మరి mahasena rajesh మీద పోస్టింగ్లు పెట్టించడం కూడా నేను చూసా. పవన్ కళ్యాణ్ గారు తిట్టాలంటే ఇంకో మంత్రి తిట్టాలి, అదే కులానికి చెందిన వ్యక్తి. రాజేష్ గారిని తిట్టాలంటే అదే జాతికి చెందిన వ్యక్తి తిట్టాలి. అదే రాజుగారు, ఇంకో రాజుగారు రఘురామకృష్ణరాజు గారు అని ఒక పెద్ద మనిషి ఉన్నాడు. ఢిల్లీలో ఆయన ఎండగడుతూ ఉంటే కర్మగాలి ఉత్తరగంతులు ఈయన తగులుకున్నాడు వీళ్ళకి.
మరి ఈ బాధ పడలేక mahasena rajesh వేసేయండి. ఏంటి కారణం అంటే తెలంగాణలో ఎవరు పోస్ట్ పెట్టారంటే దీన్ని తీసుకెళ్లి ఇక్కడ అరెస్ట్ చేసి ఆయన మిత్రులను కూడా మరి చేసుకున్నారు. వాళ్ళందరికీ క్షమార్పణ చెప్పాలా? ఏ జాతి పేరు చెప్పి మీరు ఈ రాష్ట్రాన్ని వెళ్తా ఉన్నారో ఆ రాష్ట్రాన్ని మీరు సర్వనాశనం చేస్తా ఉన్నారు. అది మీరు తెలుసుకోండి. ఇవాళ అరగంట పెద్దల సభలో ఇప్పు చూపించిన ఎంపీ ఉన్నాడు. ఒక ఎమ్మెల్సీ ఒక దళిత సోదరుని తీసుకొచ్చి చంపి ఇంటికాడ డ్రాప్ చేసినటువంటి సందర్భాలు మీరు ఈ తూర్పుగోదావరి జిల్లాలో లేవని అడుగుతా ఉన్నా. ఎంతమంది స్పందించారు మీరు? అంబేద్కర్ గారి ఫోటోల్లో వేస్తే ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు కట్టించిన రావులపల్లి సంఘటన మీరు ఎంతమంది స్పందించారు? ఇవాళ స్పందింస్తే రెచ్చగొడుతున్నాం అంటారా? ఏంటి మీరు రెచ్చగొట్టేది? ఇది నిజం కాదని అడుగుతా ఉన్నా. సరే, ఒక ఎంపీ గారు అలా చేశారు, ఒక ఎమ్మెల్సీ గారు ఇలాగా శవాలు ట్రాన్స్పోర్ట్ చేశారు, ఇంకొక మంత్రి గారు ప్రమోషన్ ఇచ్చినటువంటి వ్యక్తి నీ ఖాళీ ఉంటే ఏమేమి సర్వీస్ చేస్తావు అని చెప్పి అడిగినటువంటి మంత్రికి ఇవాళ మంత్రి ఇచ్చారు. అది ఇక్కడ సంస్కృతి. ఏ మోగ పెట్టుకెళ్తారా మీరు ప్రజల్లోకి? మేము ఇప్పు చూపిస్తామని వెళ్తారా? చంపి తీసుకొస్తానని వెళ్తారా? లేకపోతే అరగంటకి గంటకి టైం ఉందని అడుగుతాకి వెళ్తారా? ఏ రకంగా అక్క చెల్లెల దగ్గరికి వెళ్ళి ఓటు అడుగుతారు అది చెప్పండి. సరే, ఇవాళ పోలీసులు అడ్డం కాదు. మీ వైసీపీ నాయకులకి నేను ఒక సవాల్ విసురుతున్నా. లాస్ట్ టైం కూడా చెప్పా, పోలీసు లేకుండా మహాసేన రాజేష్ మీద కానీ జనసేన పార్టీ జన సైనికుల మీద కానీ చెయ్యేసి దమ్ముందని అడుగుతున్నాను. దమ్ముందని అడుగుతున్నా. ఇవాళ మహాసేన రాజేష్ కి నేను అండగా నిలబడతా, ఆయన జైలుకి తీసుకెళ్లారంటే నేను తప్పించిపోయి 100 సార్లు ఫోన్ చేస్తే ఆయన ఫోన్ ఎవరు రిప్లై చేయలే. అక్కడ మా జన సైనికులు కూడా ఎక్కడుంటే అక్కడ అందరిని ఆదరించమని చెప్పాం. అదే విషయాన్ని ఇప్పుడు కూడా చెప్తున్నాం. జనసేన పార్టీ తరఫున అనుకోండి, బొలిశెట్టి శ్రీను తరఫున అనుకోండి, రాజేష్ని ప్రాణాలు కాపాడదాం, రాజేష్ని ఒక నాయకుడిగా నిలబెడదాం, అసెంబ్లీకి పంపిద్దాం, మన దళాన్ని అక్కడ వినిపిద్దాం. ఇవాళ అంబేద్కర్ గారి యొక్క ఆశయాల్ని ప్రజల్లో తీసుకెళ్లి ఒక ట్యూటర్ లాగా మధ్యాహ్నం కూర్చొని అతను ఏదో తిని బతికి మనందరికీ ఒక ట్యూటర్ లాగా పనిచేస్తూ ఉన్నాడు. అన్ని పార్టీలకి, పార్టీలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు. ఇక్కడ మహాసేన రాజేష్కి అన్ని కులాల్లోనూ అన్ని మతాల్లోనూ అభిమానులు ఉన్నారని మీరు తెలుసుకోండి. నేను కాపు కులానికి చెందిన వ్యక్తిని. ఒక వ్యక్తి బలిజ కులం వాళ్ళు, కమ్మ కులం వాళ్ళు నా మీద కుట్ర చేశారని చెప్తే దాని మీద స్పందించిన మా నాయకులు కూడా ఒకసారి కళ్ళు తెచ్చుకోండి. తూర్పుగోదావరి జిల్లా కానీ పశ్చిమ గోదావరి జిల్లా కానీ ఏ జిల్లాలో ఉన్నా కూడా ఇవాళ మనం జనసాంద్రతలు ఎక్కువ ఉన్నాం. బీసీ, ఎస్టీ, ఎస్సీ, కాపు, బలిజ, ఒంటరి కులాలన్నీ కలిస్తే నీకు రాజ్యాధికారం ఎక్కడ వస్తుంది? ఆ భయపడే నువ్వు ఇవాళ కులాలు ఎడగొట్టి ఇవాళ ఏదనంటే ఎస్సీ మా క్యాస్ట్ మా ఓటింగ్ ఆ బ్యాక్లో నిలబడితే ఎవడో గెలిచిపోతాడట. ఏంటిది? ఏంటి అన్యాయం? నువ్వేం చేసావు గెలిచిపోతావు? లిక్కర్లో దోపిడీ చేస్తా ఉన్నావు, రేట్లు పెంచుతా ఉన్నావు, డీజిల్ ఆయిల్ కొట్టించాలంటే 100 రూపాయలు పైన తీసుకుంటావు, అన్ని రాష్ట్రాల కంటే 10 రూపాయలు ఎక్కువ. పెట్రోల్ కొట్టించుకుని వ్యక్తి ఎవరైనా ఉన్నారు మీలో? ఇవాళ ప్రతి వ్యక్తికి ఉన్నాడు. ప్రతిరోజు 35 రూపాయలు ట్యాక్స్ కడుతుంది స్టేట్కి. లిక్కర్ తాగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఎంత కడతా ఉన్నారు? 250 రూపాయలు బాటిల్. దాంట్లో మీకు 25,000 కోట్లు మీకు ఆదాయం, 25,000 కోట్లు ఈ ప్రభుత్వానికి ఆదాయం. ఓట్లో తిరిగినప్పుడు దశల వారీ మద్యపానం చేస్తా, మద్య నిషేధం చేస్తానని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం 2025 వరకు కూడా జీవో ఇచ్చినప్పుడు ఇంకా సిగ్గు లేకుండా ప్రజల మధ్యకి వస్తే బొట్లు పెట్టి దండాలెట్టి హారతలు ఇచ్చి ఏం చేశారని ఇస్తారని అడుగుతా ఉన్నా. రోడ్డు వేసారా? లేకపోతే లేని వాళ్ళకి ఏమన్నా మీరు వైద్యం ఊరినే ఇచ్చారా? చదువు ఊరినే ఇచ్చారా? 10,000 ఇచ్చారు. 10,000 కరోనా వచ్చి హాస్పిటల్లో చనిపోయి లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళకి జీవితం విలువ తెలుసు. మీకేం తెలుసు? ఏసీ గదిలో కూర్చుని బయట రాని ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. నా దృష్టిలో రాజకీయాల్లోకి వచ్చి సంపాదించిన ఏమన్నా దొంగ నేను చూస్తాను, నేను అలా ఉండను. రాజకీయాల్లోకి నేను వచ్చి సేవ చేయడానికి వస్తున్నా. నన్ను ఓడి ఉండండి, నేను ప్రాణం పోటీ చేస్తా, పవన్ కళ్యాణ్ ఆశయాల కోసం పోటీ చేస్తా. అంతేగాని రాజకీయాల్లో సంపాదించిన వ్యక్తిని దొంగగా చూడండి. ఇది నా పిలుపు. దమ్ముంటే మీరు మాట్లాడండి దాని మీద. మీ ఆస్తులు ఎంత రాజకీయాల్లోకి రాకముందు, రాజకీయాల్లోకి వచ్చే మీ ఆస్తులు ఎంత, ఎక్కడి నుంచి వచ్చినాయి? మీరు సిమెంట్ ఫ్యాక్టరీ లేటర్ తోలితే మీ సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళాలా? మీకు ఇసుక అమ్మితే మీ మనుషులు చేసుకోవాలా? ఇంకా ఈ వ్యాపారం ఎప్పుడు చేయడానికి ఏకోవడానికి లేదు. ఓ పక్కన 32 మంది ప్రాణత్యాగం చేసి 30,000 ఎకరాలని మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి అంకితం ఉక్కు ఫ్యాక్టరీ అమ్మేస్తే నోరు మెదపరా. ఈ రాష్ట్రానికి మీరు ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి గద్దెనెక్కి ఇవాళ వరకు మాట్లాడరా? ఏంటండి నిజాయితీ? ఎందుకు మాట్లాడరా మీరు? ఎందుకు మహాసార్ రాజేష్ ఎందుకు మాట్లాడాలి? మేము ఎందుకు మాట్లాడాలి? రాజకీయ నాయకులు ఎందుకు మాట్లాడాలి? ప్రజల్లో తిరుగుబాటు ఎందుకు రాదు అని అడిగితే మీరు అరెస్ట్ చేసేస్తారు. సిఐడి పోలీసులు, సిఐడి ఎవరిని అరెస్ట్ చేయాలి? బట్టలు చూపించిన వాళ్ళు అరెస్ట్ చేయాలి. సిఐడి ఎవరిని అరెస్ట్ చేయాలి? అరగంట వస్తామని అడిగిన వాళ్ళు అరెస్ట్ చేయాలి, ఎంక్వైరీ చేయాలి. ఒక మర్డర్ చేసి కారులో తీసుకొచ్చిన వాడిని అరెస్ట్ చేయాలి. మహాసేన రాజుని అరెస్ట్ చేయడం ఎందుకు? లేకపోతే మమ్మల్ని అరెస్ట్ చేయడం ఎందుకు? మా మీద తప్పుడు కేసులు పెట్టడం ఎందుకు? మీరు నిజంగా చెప్తున్నా, మీకు దమ్ముంటే పోలీసు సహకారం లేకుండా వైసీపీ నాయకులు ఎవరైనా జనసేన నాయకులు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, అదేవిధంగా మహాసేన రాజేష్ని కానీ, మహాసైనికులు కానీ అడ్డుకుంటే దానికి మేమంతా కలిసి పోరాడే సమయం ఆసన్నమైంది, అది గుర్తుపెట్టుకోండి. అది చెప్పడానికి నేను ఎంత దూరం వచ్చాను. చాలా పని ఉన్నప్పుడు కూడా ఇది చెప్పాలి. ప్రభుత్వం ఎలా అరెస్ట్ చేస్తుందో, ఎలా కొడతారో. మరి రఘురామకృష్ణరాజు గారు పుట్టినరోజు కళ్ళనీళ్ళు తిప్పుని చెప్పాడు. నా వయసు 61 సంవత్సరాలు, నన్ను తీసుకెళ్లి లాఠీలతో కొడితే రక్షించలేని ప్రభుత్వం సామాన్యుని ఎలా రక్షిందని మీరు కూడా ఆలోచించేయండి. ఒక ఎంపీని ఇదే క్వశ్చన్ చేశాడని మహాజన్ రాయసులో క్వశ్చన్ చేశాడని, నాలో మాట్లాడాడని తీసుకెళ్లి కొడితే కాళ్ళని వాసిపోయి కొడితే ఇవాళ సిఐడి ఏమైపోయింది? సిఐడి ఏం చేస్తా ఉంది? సిఐడి అధికారులే తీసుకెళ్లి అమ్మ అని అడిగి అమ్మే కొడితే ఎవరికి చెప్తాం? దేవుడు అని అడిగి దేవుడే కొడితే మనం ఎవరికి చెప్తాం? పోలీసుకి అంత గౌరవం ఉంది. పోలీసులు దయించి ఆత్మ గౌరవం తాకట్టు పెట్టకండి. దయించి మీరంటే పోలీసులు అంటే చాలా ఉన్నతమైన భావాలతో ఉండాలని నేను కోరుతా ఉన్నా. ఇవాళ ఒక 10th class pass అయిన వ్యక్తి ఐపీఎస్ రూల్ చేస్తా ఉన్నాడు. ఓ 10th class pass అయిన వ్యక్తి ఐఏఎస్ రూల్ చేస్తా ఉన్నాడు. నీ చదువు అయిపోయింది. చట్టాలు కాపాడవలసింది ఎవరు? ముఖ్యమంత్రి గారు చెప్పారు, అరెస్ట్ చేశారు. సజ్జల రామకృష్ణ గారు చెప్పారు, అరెస్ట్ చేశారు. సీఎంఓ నుంచి వచ్చింది, అరెస్ట్ చేశారు. అంతేగాని ఇది రూలు, పుస్తకాలు, రాజ్యాంగం ఏమి లేదా? అప్పుడు అంబేద్కర్ గారు మీకు గుర్తు రాదా? పేటలోకి వెళ్ళినప్పుడు అంబేద్కర్ గారు విగ్రహం దండేస్తే అంబేద్కర్ రాజు వచ్చేసినట్టేనా? అది ఆలోచించుకోండి. అంబేద్కర్ గారు వల్లే మీరు రాజకీయాల్లో ఉన్నారు. లేకపోతే ఆ రోజు నీలం సంజీవ్ రెడ్డి గారు, లేకపోతే ఇంకో రాజు గారు, వాళ్ళ వంశ పారంపర్యం వచ్చేది. ఒక ఎస్సీ ఎస్టీలే కాదు, న్యాయం జరిగిందంటే అన్ని కులాలకి న్యాయం చేసిన వ్యక్తి అంబేద్కర్ గారు అనే విషయాన్ని మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఒక్క ఏంటి చెప్పండి, లేదా రాజులు, రాజుగారు అబ్బాయి, రాజుగారు అమ్మాయి, రాజుగారు మనవడు, ఏంటండి ఇది? ఎక్కడున్నాం మనం? అంబేద్కర్ రాజ్యాంగం ఏమైపోయింది? మీరు వేసిన దాని విలువలేంటి? ఈ ఎస్సీ ఎస్టీ నిధులు ఏమైపోయినాయి? ఎస్సీ ఎస్టీలకి కాపులకి ఇచ్చిన నిధులు ఏమైపోయినాయి? బీసీ వర్గాల్లో కార్పొరేషన్ పెట్టారు, నిధులు ఎందుకు లేవు? ఏం న్యాయం చేస్తా ఉన్నారు మీరు? రేట్లు పెంచుతూ ఉన్నారు, అప్పులు చేస్తా ఉన్నారు, లూటీ చేస్తా ఉన్నారు, రియల్ ఎస్టేట్ చేస్తా ఉన్నారు, ఇసుక అమ్ముతా ఉన్నారు. ఈ మాట్లాడకూడదు ఈ మీటింగ్ లో. చెమ్మచక్కాలు వచ్చాం ఇక్కడికి మనం. ఏమన్నా ఎందుకు వచ్చాం మనం? ఇవన్నీ నిలబెట్టడానికి వచ్చాం, నిలదీయడానికి వచ్చాం. మీరు ఏం చేయాలో చేసుకోండి, అరెస్ట్ చేస్తారో చేసుకోండి. నా వెనకాల మీరు ఉండండి, మీ వెనకాల మేము ఉంటాం. నాది ఓకేనా? డీల్ ఓకేనా? చెప్పండి గట్టిగా. మా వెనకాల మీరు ఉండండి, మీ వెనకాల మేము ఉంటాం. ప్రాణం పోయినా పోరాడదాం, న్యాయం కోసం పోరాడదాం. అన్యాయంలో పోరాడడానికి ఎక్కడా మనకు తావులేదు. మనం న్యాయం కోసం నడుస్తాం, న్యాయం కోసం ఉంటాం. నా రాజకీయ జీవితం ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోకుండా ముగిసిపోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. నాకు నా ఆస్తులమ్మేం తప్ప ఎవరి దగ్గర 5 సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్ గా చేశాను, ఎవరి దగ్గర 10 రూపాయలు లంచం తీసుకోలేదు, తీసుకోను కూడా. నా పిల్లల మీద సాక్షిగా చెప్తున్నాను. నాకు భగవంతుడి కంటే నా పిల్లలు ముఖ్యం. దేవుడు లేని దేవుడు, కనపడిన దేవుడి మీద ఒట్టేయడం కంటే నా కుటుంబం మీద ఒట్టే చెప్తున్నా. ఒక్క రూపాయి కూడా అన్యాయంగా సంపాదించిన డబ్బులు ఇంటికి పట్టుకెళ్ళను. మీకు దమ్ముంటే ప్రమాణం చేస్తే మీరు మళ్ళీ ఎక్కండి, రాజ్యాన్ని ఏలండి, అందరినీ సమానంగా చూసుకోండి. అంతేగాని ఏంటండి ఇది?
ఏం కులం పేరు చెప్పి మీరు వాళ్ళకి సాయం చేస్తారా? ఏం ఎంతమంది ఉన్నారు మీరు? ఎంతమంది పదవులు ఈ స్టేట్ ఎంతమంది మీరు పరిపాలిస్తారు? ముగ్గురు రెడ్లు పరిపాలిస్తూ ఉన్నారు. విజయసాయి రెడ్డి గారు ఏమో ఉత్తరాంధ్రానికి ఇచ్చేస్తే, ఉమ్మడి గోదావరి జిల్లా కృష్ణా దాకా సుబ్బారెడ్డి గారికి ఇచ్చేస్తే, అక్కడి నుంచి ఇంకో రెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అని ఒక ఆయన ఉన్నారు, సకల శాఖ మంత్రి గారు, ఆయన కింద మొత్తం అంతా ఆయనకి ఇచ్చేశారు. అంటే ఉన్న కులాల వాళ్ళు అక్కడ మీరు ఎస్సీ ఎస్టీలు కనపడలేదా? ఏదనంటే మరి హోంమంత్రిగా మేము ఒక దళిత సోదరుని పెట్టే ఉన్నారు. మరి దళిత సోదరుని ఎందుకు అరెస్ట్ చేశారు హోంమంత్రి గారిని అడుగుతా ఉన్నా. మీరు పడుకున్నారు ఎక్కడైనా? అంటే దళితులకి ఇచ్చేస్తే దళితులు న్యాయం జరిగిపోయినట్టు, కాపులకి ఇచ్చేస్తే కాపులు న్యాయం జరిగిపోయినట్టు, రెడ్లకి ఇచ్చేస్తే రెడ్లు న్యాయం జరిగిపోయినట్టు. సారీ, అదొకటి న్యాయం చేస్తారు, అదొకటి న్యాయం చేస్తారు. అలాగే మరి హోంమంత్రి గారు సమయం, సారీ చాలాసేపు మాట్లాడాలని ఉంది కానీ మీకు సమయం అయిపోతుంది భోజనాలకి. మరి మల్లన్న గారు మరి ఆయన ఎంతో దూరం నుంచి చేశారు, రాత్రి నిద్ర కూడా ఉండదు. మీరు ఈ అవకాశం ఇచ్చిన mahasena rajesh గారికి, మహాసేన సైనికులకి, పదవులు అందించిన పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా మీ అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఒక నిజాయితీ అయిన పని చేయడానికి మహాసేనకే కాదు ఎవరికైనా జనసేన పార్టీ అండగా ఉంటుంది. అదేవిధంగా మహాసేన అంటే నాకు ఆయన ఒక నిజాయితీ అయిన స్వరం వస్తుంది. అసమర్థుడు అవినీతి పరుడు ఏం మాట్లాడతాడంటే స్పీడ్గా మాట్లాడలేడు, చదువుకోవాలి. mahasena rajesh అని అంటే 5 రోజులు పడుతుంది. మేము mahasena rajesh అంటాం కాబట్టి అది నేర్చుకోండి ముందు. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, నన్ను భరించడానికి మీ అందరూ కూడా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ తర్వాత జరిగే అరెస్టులు కానీ దానికి కానీ మనందరూ కలిసి పోరాడాలని కోరుకుంటూ, రాజేష్ని కాపాడుకోవాలని మీతో పాటుగా మేము కూడా అడిగేస్తానని చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భీమ్.
బోలో అంబేద్కర్ మహారాజ్ కే, బాబా సాహెబ్ మహారాజ్ కే. బొలిశెట్టి అని మాట్లాడితే ఊపు వస్తుందండి, వచ్చిందా లేదా? వచ్చిన ప్రతి ఒక్కరు బొలిశెట్టి అన్న గారి నాయకత్వం, బొలిశెట్టి అన్న గారి నాయకత్వం. అందరు కొట్టేశారు.